Feb నాలుగవ తేదీన రథసప్తమి రాబోతుందండి. ఇది సూర్యుని యొక్క పుట్టినరోజు. సూర్యుడిని పూజించేటువంటి వాళ్ళైతే ఈ రోజున ఆడవాళ్ళు ఈ రంగు చీర కట్టుకుంటే చాలండి, ధనం దూసుకు వస్తుంది. భర్త సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. అద్భుతాలు అనేవి జరుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుందండి. అసలు ఈసారి మనకి రథసప్తమి మంగళవారంతో కలిసి వచ్చిందండి. ఈ విధంగా కలిసి రావడం అనేది చాలా విశేషమనే చెప్పాలి. ఈ రోజు అత్యంత శక్తి ఉంటుందని చెప్పి ఈ రోజుకి చెప్పడం జరుగుతుందండి శాస్త్రాలలో. సూర్యగ్రహణం కంటే కూడా శక్తివంతమైందండి ఈ రథసప్తమి. ఈ రోజు ఎన్నో అమృత గడియలు కూడా ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున స్త్రీలు ప్రత్యేకమైనటువంటి రంగులు ఉండే దుస్తులు ధరిస్తే చాలండి, దీర్ఘ సుమంగళి యోగం అయితే కలుగుతుందని చెప్తారు. కష్టాలన్నీ తొలగిపోతాయి, జీవితం అద్భుతంగా మారుతుంది, భర్తకైతే మంచి జరుగుతుంది, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని చెప్పి శాస్త్ర పండితులు అయితే తెలియజేస్తున్నారు. మరి ఈ రథసప్తమి ఈ రథసప్తమి రోజున ఏ రంగు దుస్తులు ధరించాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా మనమైతే కొన్ని నియమాలు పాటించాలండి. ఏంటండి అవి అంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరి చెట్టును అదే ఉసిరి చెట్టు నుంచి కాయను కోయకూడదు, ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగు కానీ నీలం రంగులో ఉండేటువంటి దుస్తులను కానీ అస్సలు ఎవరు ధరించకండి. నెయిల్స్ కట్ చేసుకోవడము, హెయిర్ కట్ చేసుకోవడము ఇట్లాంటి పనులు అనేవి కూడా ఏవి కూడా ఈరోజు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, అసలు చేయకూడదు. ఇలా చేస్తే రథసప్తమి రోజున దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ రథసప్తమి రోజున నాన్ వెజ్ని కూడా అస్సలు తినకండి. కాదని ఈరోజు నాన్ వెజ్ని తిన్నారంటే మనకి చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయండి. ఏడు జన్మల దరిద్రం కూడా పడుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈరోజు నాన్ వెజ్ని అయితే అస్సలు ప్రిపేర్ చేయకండి. చేపలు, మాంసము, ఈవెన్ ఎగ్ కూడా అసలు ఈరోజు ఏ కూరలను కూడా మీరు ప్రిపేర్ చేయకండి, తినద్దని చెప్పండి. మీరు తినకుండా ఉంటే మంచిదండి. ఈరోజు రథసప్తమి రోజున పిల్లలు పెద్దలు అందరూ కూడా ఏంటంటే ఉదయాన్నే మ్యాక్సిమం లెగవడానికి ట్రై చేయండి. సూర్యోదయానికి ముందే లేవాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యోదయం అయ్యేంత వరకు కూడా ఉండకూడదండి. ఈ ఒక్కరోజైనా మామూలు రోజుల్లో మనం కొంత లేట్గా లేచినా ప్రాబ్లం లేదు, కానీ ఈ రథసప్తమి రోజున మాత్రం సూర్యోదయానికంటే ముందే అంటే అరుణోదయ కాలంలో నిద్ర లేచి సప్తమి స్నానాన్ని అయితే చేయాలి. ఈరోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేచేటువంటి వాళ్ళు రాక్షసులుగా జన్మిస్తారని చెప్పేసి పురాణాలలో చెప్పడం అయితే జరుగుతుంది. సో రథసప్తమి రోజున అందరూ కూడా ఈ సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. అదేవిధంగా ఈ రోజున కోపాన్ని మ్యాక్సిమం మనం అదుపులో పెట్టుకోవాలి. చెడును మాట్లాడకూడదు, దుష్ట ఆలోచనలు అనేవి చేయకూడదు. దరిద్రం కలుగుతుంది, ధన నష్టం అయితే కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా పాలను పొంగించండి. అలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగిస్తారో వారి ఇంట్లో దరిద్ర లక్ష్మి తిష్ట వేసి కూర్చుంటుందండి పాలు పొంగించిన వారి ఇంట్లో. సో మ్యాక్సిమం ఈరోజు తప్పనిసరిగా ఈ నియమాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ఏ ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఆడవాళ్ళు ఆకుపచ్చ రంగు లేక పింక్ కలర్లో ఉండేటువంటి రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిదండి. ఈరోజు ఆడవాళ్ళు ఈ రంగులో ఉండేటువంటి చీరలను కానీ డ్రెస్సెస్ కానీ వేసుకుంటే భర్తలకు నిండు నూరేళ్ల ఆయుష్ కలుగుతుంది, ధనం దూసుకు వస్తుంది, కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. రాజయోగం అయితే కలుగుతుంది, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, మాంగళ్య బలం కూడా మనకి పెరుగుతుంది, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది, దీర్ఘ సుమంగళితత్వం అయితే పెరుగుతుంది, ధనానికి లోటు ఉండదు. మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, ఆ సూర్య భగవాను యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. సంవత్సరం అంతా కూడా ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, దేనికి లోటు లేకుండా ఉంటామండి. సో ఈరోజు ఆకుపచ్చ లేక గులాబీ రంగులో ఉండే చీరలు కట్టుకోండి. చీరనే కాదండి, డ్రెస్ వేసుకునేటువంటి వాళ్ళు కూడా ఈ రథసప్తమి రోజున ఈ రంగులో ఉండేటువంటి బట్టలు వేసుకున్నట్లయితే చాలా మంచిది. ఆడవాళ్ళనే కాదు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రథసప్తమి రోజున గ్రీన్ కలరు లేక పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మనకి బాగా కలిసొస్తుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది, ధన ద్వారాలైతే తెరుచుకుంటాయి, ఈ సంపాదన మార్గాలైతే పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశం ఉంటుందండి. అందువలన ఖచ్చితంగా అందరూ ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటండి అంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్లాక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించకండి. దాని వలన ఏంటంటే మనకి సంవత్సరం అంతా కూడా కష్టాలు అనేవి ఎదురవుతాయి. సో మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ అనేది లేకుండా చూసుకోండి. కాబట్టి అందరూ కూడా ఈ రథసప్తమి రోజును గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా కూడా సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. సూర్యుడు ఉదయించేటువంటి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుడిని మందేహులు అనేటువంటి రాక్షసులు ప్రయాణించకుండా ఉదయించకుండా అడ్డుకుంటారంట. ఆ సమయంలో ఎవరు కూడా సూర్యుని ఈ ఆదిత్య సూర్యబలం పెరగడానికి ఆదిత్య హృదయము, సూర్యారాధన చేయడము చేస్తారు. ఇవేమి చేయలేని వారు నాలుగు దోశలతో ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటారు. వారికి సూర్యుని యొక్క అనుగ్రహం అయితే మనకి విశేషంగా లభిస్తుందండి. ఎందుకండి అంటే సూర్యుడు నమస్కార ప్రియుడు, ఆయనకి పూజలు చేయక్కర్లేదండి. భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. సో అందరూ కూడా ఆ రథసప్తమి రోజున ఆర్ఘ్యం సమర్పించండి. ఆదిత్య హృదయ పారాయణం చేసే అవకాశం ఉంటే చేయండి. అది ఏం చెయ్యకపోయినా కనీసం ఒక్క నమస్కారమైన మనస్ఫూర్తిగా చేసుకోండి, చక్కని ఆరోగ్యం లభిస్తుంది. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. సూర్య భగవానుడు జన్మించినటువంటి పుణ్యతిథండి ఈరోజు. ఆ సూర్య భగవానుడు ఈ పుణ్య దినాన జన్మించటం వలన దీన్ని సూర్య జయంతిగా కూడా జరుపుకోవడం అయితే జరుగుతుంది. మార్గమాసంలో మార్గశిరం సారీ మాఘమాసంలో మహాసప్తమి, సప్త సప్తమి అని చెప్పేసి అనేక రకాల పేర్లతో ఈ రథసప్తమిని చేసుకుంటారండి. పురాణాల ప్రకారం రథసప్తమి యొక్క వ్రత విధానం చాలా ప్రాముఖ్యతనైతే కలిగి ఉంది. ఒకసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి కూడా అడిగినటువంటి ధర్మరాజుకు ఆ శ్రీకృష్ణుల వారు తెలియజేశారండి. ఈ విధంగా పూర్వకాలంలో కాంబూజా దేశాన యశోదుగ్నుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడైతే ఉండేవాడండి. ఆ కుమారుడు ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్తో వ్యాధుల బారిన పడి ఉండేవాడు. తన కుమారునికి ఏ వ్యాధులకు కారణం ఏమిటి స్వామి అని చెప్పి బ్రాహ్మణులను కనుక్కుంటే ఆ బ్రాహ్మణులు రాజుతో ఈ విధంగా చెప్పారు. రాజా, మీ కుమారుడు పూర్వజన్మలో పరలోమలోభి అయిన వేశ్యుడు, రథసప్తమి మహత్యం వల్ల జన్మించాడు. లోభి అవ్వడం వల్ల వ్యాధిగ్రస్తుడు అయి చెప్పి చెప్పారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఈ రథసప్తమి వ్రతం వలన కలిగాడు. ఇదే రథసప్తమి చేస్తే మంచి జరుగుతుందని చెప్పారు. దీంతో ఆ రాజుకు తగిన ఫలితం కలుగుతుందని చెప్పేసి ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేశాడు. ఇక ఈ రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో అంటే రథాకారంలో ఉంటుందండి. ఈ విధంగా రథాకారంలో నక్షత్రాలు ఉండేటువంటి సప్తమిని రథ సప్తమిగా చెప్తారు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.